కొన్నింట్లో ఇది బాహుబలి బడ్జెట్ అని కొన్నింట్లో ఏమో పన్నంటి ప్రగతికి పది సూత్రాల బడ్జెట్ అని ఇలా రాయడం జరిగింది నిజమేనేమో అనుకున్నాను అధ్యక్ష అనుకొని పేరా లోపలి చూసేసరికి ఇదేమో బాహుబలి బడ్జెట్ కాదు అధ్యక్ష కట్టప్ప బడ్జెట్ అధ్యక్ష ఎందుకంటే ఆ రోజు నమ్మిన బాహుబలి ఏరడంగా కట్టప్ప అయితే ఎన్నుకోటి వచ్చాడో నమ్మి ఓటు చేసిన ప్రజలకు మాత్రం ఎన్ను కొచ్చింది అయితే వచ్చింది అధ్యక్ష ఎన్నికల్లో ఏమో హామీలు కులిగిచ్చారు అధ్యక్ష బడ్జెట్ లో మాత్రం నిధులు నీళ్ళు అయిపోయాయి అధ్యక్ష ఎందుకంటే మహాశక్తి నీళ్ళు నిరుద్యోగ ప్రతి నీళ్ళు ఉచిత బస్సు నీళ్ళు యాభై ఏళ్ళకి శాంక్షన్ నీళ్ళు పెళ్లి పనికి నీళ్ళు పండగ పండగ పనులు నీళ్ళు ఎలా నీళ్ళు అనేది చూపించారు అధ్యక్ష బడ్జెట్ సోపర్థింగ్ పథకాలకి చేసింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల అధ్యక్ష కానీ ఈ బడ్జెట్ లో పెట్టింది మాత్రం కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్ల అధ్యక్ష వస్త హామీ అమలు చేయకుండా తొమ్మిది వేలలో లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పులు చేస్తే ఈ ప్రభుత్వాన్ని ఆర్థిక అరాజకుమార్ కోవిడ్ లాంటి సమయంలో కూడా ఎంతకంటే తప్పు అప్పులు చేసి అన్ని హామీలు అమలు చేసిన గత ప్రభుత్వానికి ఆర్థిక రాజకుమార్ నేను అడుగుతున్నాను అధ్యక్ష